వాళ్ళు కూడా మోనోపల్లికి వచ్చి రైతుని ఇబ్బంది పెడుతుంటే సీడ్ మొక్కజొన్నకి వెళ్ళాం మిమ్మల్ని చూసి. తర్వాత సీడ్ మొక్కజొన్న కూడా అంతే చేశారు, అన్ని కల్తీ అంత వ్యవహారం, డబ్బులు ఎగ్గొట్టడం, రైతులు ఇబ్బంది పడుతున్నారు. తర్వాత ఈ పామాయిల్కి వచ్చాం, కోకోకి వచ్చాం, ఇప్పుడు ఒక్క నట్మగ్గు కూడా వేసాము. మామిడి తోటలు ఎందుకంటే వాతావరణం ఏం జరిగిందో ఏం కానీ మామిడి తోటలో ఉపయోగంలోకి లేకుండా పోయినాయి. కాబట్టి మేము ప్రత్యామ్నాయ వ్యవసాయం కోసం తెలంగాణ మొత్తం కూడా ఈరోజు ఆయిల్ ఫామ్ని ప్రమోట్ చేస్తున్నాం. డైరెక్టర్ గారు ఇంకా డీటెయిల్గా ఈసారి మన దగ్గరికి వచ్చినప్పుడు దాని మీద పూర్తిగా రైతులతోటి ఒక సమావేశం పెట్టి డైరెక్టర్ గారిని కూడా పిలుస్తాను. గుత్తా గారు గోద్రేజ్ కంపెనీ రైతులు ఉన్నారు, అందరూ కూడా ముఖ్యంగా వెస్ట్ గోదావరి కంటే ఖమ్మం జిల్లా పోటీలో ఉండాలి. ఖమ్మం చూసి వెస్ట్ గోదావరికి వచ్చేటట్టుగా తయారు చేయాలనేది నా పట్టుదల. ఇప్పుడు తెలంగాణ మొత్తం కూడా ఖమ్మం వచ్చి దంపేట వచ్చి చూసి వెళ్తున్నారు. అట్లాగే వెస్ట్ గోదావరి, ఖమ్మం జిల్లాలు రైతాంగానికి మిమ్మల్ని చూసి మేము నేర్చుకుంటున్నాం. కాబట్టి వెస్ట్ గోదావరి రైతులకు కూడా ఇందాక ధన్యవాదాలు తెలియజేశారు తడికలపూడిలో. కాబట్టి భవిష్యత్తులో వ్యవసాయం తప్ప మీకు ఏ వృత్తి కూడా సంతృప్తినివ్వదు. ఎన్ని కోట్లున్నా కూడా మీ బతుకు వ్యర్థం, ఎన్ని పదవులున్నా కూడా మీకు ఉపయోగం లేదు. నాకు మంత్రి పదవి కంటే తోటలో ఉండటం నాకు ఇష్టం. అయినా సరే నేను ఏదన్నా చేయగలిగితే రైతుకు మేలు జరుగుద్దని మళ్ళీ ఈ పదవిలోకి రావటం జరిగింది. మీ దయ వల్ల, భగవంతుడి దయ వల్ల, రాట్నాలమ్మ తల్లి దయ వల్ల ఈ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికే కాదు భారతదేశంలో మనం చూసి రైతాంగం బాగుపడాలనే ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ కూడా ఆ తల్లి దర్శనం కోసం పిలిచాం. వచ్చినటువంటి మీ అందరికీ, డైరెక్టర్ గారు సురేష్ గారికి, ప్రసాద్ గారికి ధన్యవాదాలు తెలియ.